ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక శాతం కంటే తక్కువగా ఉందని ఒకప్పుడు అందరూ మాట్లాడేవాళ్ళు. అయ్యా, మీ బలం చాలా తక్కువ, మీరు రాజకీయాల్లో ఏం చేయగలుగుతారని చాలా మంది మనల్ని ప్రశ్నించేవాళ్ళు. కూటమి ప్రభుత్వం రాకముందు ఐదు సంవత్సరాల పాటు అరాచక పాలన సాగుతూ ఉంటే మీరేం చేస్తున్నారని ఎంతో మంది మనల్ని ప్రశ్నించేవాళ్ళు. వీటికన్నింటికీ సమాధానం చెబుతూ సంవత్సరంన్నర ముందు ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన సత్తాను చాటి కూటమిలో కీలకమైన బాధ్యత తీసుకొని మనకు అతిపెద్ద మెజారిటీతో కూటమి గెలవడానికి కారణమైందని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేసి దుర్మార్గపు పాలన పంపించేసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడంలో భారతీయ జనతా పార్టీ పాత్ర కీలకమైనదని సభాముఖంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను.